Hi friends, welcome to Teju's Kitchen. ఈరోజు మన ఛానల్లో నా స్టైల్లో చేపల పులుసు ఎలా చేయాలో చూపిస్తానండి. చాలా ఈజీగా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. దానికోసం ముందుగా 1 కేజీ కొరమేను చేపలు తీసుకొని ఇందులో నేను పసుపు, ఉప్పు, లెమన్ పిండి మంచిగా వాష్ చేసుకున్నానండి. ఒక 3-4 టైమ్స్ వాష్ చేసుకుంటే నీచు వాసన అనేది పోతుంది. తర్వాత ఈ ఫిష్ మొత్తాన్ని ఇంకొక బౌల్లోకి వేసుకోవాలండి. ఈ బౌల్లో వేసుకున్న తర్వాత ఇందులో మనము 2 స్పూన్స్ కారం అండ్ 1 స్పూన్ సాల్ట్, కొంచెం పసుపు అండ్ ఒక హాఫ్ చెక్క నిమ్మరసం పిండుకొని ఈ మసాలా మొత్తం మన ఫిష్కి పట్టేలాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. ఈ ఉప్పు కారం అనేది ఫిష్కి పడితే మనకు కర్రీ చేశాక కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనం కర్రీ చేసేలోపు ఈ ఫిష్కి మసాలా మొత్తం పడుతుంది అన్నమాట. గ్రేవీ ప్రిపేర్ చేసుకోవడానికి టైం పడుతుంది కదా, అంతలోపు మనం ఈ ఫిష్ మొత్తాన్ని ఇలా మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మన మసాలా కోసం స్టవ్ పైన ఒక బాండి పెట్టి అందులో కొంచెం ఆయిల్ వేసుకొని ఆనియన్స్ కొంచెం పెద్దగా కట్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి సాఫ్ట్ అయ్యేలోపు మనము నార్మల్గా చింతపండు కూడా ముందే నానబెట్టేసుకోవాలండి. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని వాష్ చేసుకొని నానబెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇది నానేలోపు మన ప్రాసెస్ మొత్తం చేసేసుకోవచ్చు అనమాట. ఇక్కడ మనకు ఆనియన్ సాఫ్ట్ అయిన తర్వాత ఇందులో టమాటాస్ కూడా వేసి ఒక 2 మినిట్స్ సాఫ్ట్ అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక చిన్న ఎల్లిపాయ అండ్ ఒక చిన్న అల్లం ముక్కని తీసుకోవాలి. వీటన్నిటిని కలిపి ఫ్రై చేసేసుకోవాలండి మనం. ఇవి ఫ్రై అయిన తర్వాత చల్లగైన తర్వాత మనం మిక్సీ బౌల్లో తీసుకొని మిక్సీలో వేసుకోవాలన్నమాట. ఇది పూర్తిగా చల్లైన తర్వాత మిక్సీ పట్టండి, లేకపోతే చాలా వేడిగా ఉంటుంది కదా. ఇందులో కొంచెం కారం అండ్ మన టేస్ట్ తగినంత సాల్ట్ అండ్ ఒక స్పూన్ ధనియాల పొడి, 2-3 పచ్చిమిర్చి వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. మనం కారం అనేది ఇక్కడే వేసుకోవాలండి. మనం ఇంకా కర్రీలో కారం అనేది వేసుకోం కాబట్టి చూసుకొని వేసుకోవాలన్నమాట. తర్వాత స్టవ్ పైన వెడల్పు ఉన్నటువంటి గిన్నె పెట్టుకోవాలండి. మనం ఎప్పుడైనా fish curry చేసేటప్పుడు బౌల్ అనేది వెడల్పుగా ఉండాలి, అప్పుడే మనకి ఫిష్ అనేది విరగకుండా ఉంటుంది పీసెస్. ఇందులో కొంచెం ఆయిల్ పోసుకొని కొంచెం జీలకర్ర, ఒక హాఫ్ స్పూన్ మెంతులు, ఒక హాఫ్ స్పూన్ ఆవాలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో 2-3 పచ్చిమిర్చి అండ్ సన్నగా కట్ చేసిన ఆనియన్స్, కరివేపాకు అండ్ కొంచెం కొత్తిమీర వేసుకొని ఆనియన్స్ సాఫ్ట్ అయ్యేదాకా మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట ఆయిల్లో. ఇవన్నీ సాఫ్ట్ అయిన తర్వాత మనం ముందుగా మిక్స్ చేసుకున్న పేస్ట్ ఉంది కదా, మిక్సీ పట్టుకున్న పేస్ట్, ఈ పేస్ట్ కూడా వేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఈ పేస్ట్ని కొంచెం ఆయిల్లో ఉడికించుకోవాలి. మనకు ఆల్రెడీ ఆనియన్స్ టమాటో ఆయిల్లో ఫ్రై అయినాయి కాబట్టి మనం ఓవర్గా కుక్ చేయాల్సిన అవసరం లేదండి. కొంచెం ఆయిల్ సపరేట్ అయితే చాలు. ఇందులో కొంచెం పసుపు వేసుకోవాలి. ఇదంతా వేసుకొని మంచిగా కలుపుకోవాలి.
తర్వాత ఇందులో మనము చింతపండు నానబెట్టుకున్నాం కదండి, ఆ చింతపండు నుంచి వచ్చిన జ్యూస్ మొత్తం వేసుకొని మంచిగా ఉడికించుకోవాలి. ఇందులో మనకు ఇప్పుడు ఎన్ని వాటర్ కావాలో అన్ని వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. మనకు గ్రేవీ థిక్గా కావాలంటే కొంచెం తక్కువ వాటరు, గ్రేవీ ఎక్కువ కావాలంటే ఎక్కువ వాటర్ యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ యాడ్ చేసుకున్నానండి. గ్రేవీ అనేది చాలా బాగా వస్తుంది. 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ యాడ్ చేసుకొని వాటర్ని మంచిగా ఇప్పుడు మరిగించుకోవాలి. మనం ఇప్పుడు వాటర్ మరిగేటప్పుడు టేస్ట్ చూసుకోవాలండి. సాల్ట్ ఒకవేళ సరిపోకపోతే మళ్ళీ యాడ్ చేసుకోవాలి. ఇందులో నేను కొంచెం జీలకర్ర పొడి అండ్ కొంచెం మెంతుల పొడి యాడ్ చేశానండి. జీలకర్రని డ్రై రోస్ట్ చేసి పొడి చేసుకొని వేసుకోవాలి. సేమ్ మెంతులు కూడా అంతే అండి, డ్రై రోస్ట్ చేసుకొని మిక్సీ పట్టేసుకొని అది కూడా ఒక హాఫ్ స్పూన్ పొడి వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్ మొత్తం మంచిగా మరగాలండి. ఈ గ్రేవీ అంతా మరిగిన తర్వాత మనం ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న ఫిష్ ఉంది కదా, ఆ ఫిష్ని ఒక్కొక్క పీస్ ఇందులో డ్రాప్ చేసుకోవాలి. మనం ఫిష్ వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా వేసుకోవాలండి. మంట సిమ్లో పెట్టేసి ఒకదాని తర్వాత ఒక ఫిష్ని మంచిగా వేసుకోవాలి. ఫిషెస్ మొత్తం వేసుకున్న తర్వాత అస్సలు కలపొద్దండి. ఇలా గిన్నె పట్టుకొని ఇలా రౌండ్గా తిప్పాలి. ఇలా తిప్పితే ఫిష్ అనేది మంచిగా కుక్ అవుతుంది. మనం ఫిష్ని కలిపితే ఫిష్ అనేది విరిగిపోతుందండి. చూడండి, ఒక 10 నిమిషాల తర్వాత ఫిష్ అనేది మంచిగా కుక్ అయింది సాఫ్ట్గా. చూడండి, ఇప్పుడు కుక్ అయింది కదా. ఇప్పుడు ఇందులో మనం కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని ఇక స్టవ్ ఆఫ్ చేసుకుందాం. గ్రేవీ అనేది మీరు ఎక్కువ కావాలి అనుకుంటే ఈ టైంలో ఆఫ్ చేసుకోవచ్చండి. ఇంకా కొంచెం తిక్క కావాలంటే కాసేపు మీరు మరిగించుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా అయ్యే చేపల కూర రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, వీడియోని లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.